Hi, welcome to my channel. ఈరోజు రెసిపీ ఎంతో నోరూరించే పప్పుచారు ఒక చిన్న చిట్కాతో ఎలా చేయాలో చూపిస్తా. ముందుగా ఒక గిన్నెలో 1.5 గ్లాస్ కందిపప్పు వేసుకొని శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ పోసి ఒక 10 నిమిషాల పాటు కందిపప్పు నానబెట్టుకుందాం. కందిపప్పు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతపండు కూడా కడిగి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకుందాం. కందిపప్పు 10 నిమిషాలు నానింది కదా, కుక్కర్లోకి వేసి కొద్దిగా అంత పసుపు వేసుకొని మూత పెట్టుకుని, నేను పసుపు వేయడం స్కిప్ చేశాను. ఒక 3 విజిల్లు రానిద్దాము. నానింది కాబట్టి 3 విజిల్ అయితే సరిపోతుంది. నానకపోతే ఒక 4 విజిల్లు పెట్టుకోండి, సరిపోతుంది. ఒక ప్లేట్లోకి కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర తీసి దంచుకుందాం. దంచి పక్క పెట్టుకుందాం. ఇప్పుడు వెజిటేబుల్స్ చూద్దాం. ఒక ఉల్లిగడ్డ, ఒక క్యారెట్, ఒక 2 మునక్కాడలు, ఒక పావంతు సొరకాయ తీసుకొని ఇట్లా పొడు పొడు ముక్కలుగా కట్ చేసి తీసుకున్న. ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగానే వెల్లిపాయలు కూడా దంచి పెట్టుకున్నా. చింతపండు నానింది కదా, ఇదంతా గుజ్జు తీసి ఇలా తీసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెలో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి కొద్దిగా అంతా వేగిన తర్వాత ఒక 3 ఎండుమిర్చి కూడా తుంచి దీంట్లోకి వేసుకుందాము. ఎండుమిర్చి మంచిగా ఎగిపోని ఇట్లా రెడ్గా వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి ఇంకొకసారి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. క్యారెట్, మునక్కాడలు, సొరకాయ, వెజిటేబుల్స్ అన్నీ వేసి కలిపి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనిద్దాము. ఇవి ఉడికిన తర్వాతనే పసుపు, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. మంట హై టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెద్ద మంట పెట్టినా కూడా మాడిపోతాయి వెజిటేబుల్స్. ఉప్పు ఇవన్నీ వేసి కలిపి ఒక టమాటా కూడా కట్ చేసి పొడు పొడు ముక్కలుగా కట్ చేసి వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసి కలుపుకుంటూనండి, లేక కలుపుకుపోతే అడుగు అంటుకొని మాడిపోతాయి వెజిటేబుల్స్. ఇలా మధ్యలో తీసి మూత తీసి కలుపుకుందాం.
ఈలోపు పప్పు కూడా ఉడికింది. కుక్కర్ మొత్తం ఇట్లా విజిల్ మొత్తం వెళ్ళిన తర్వాత మూత తీస్తే చూసారా పప్పు ఎంత నీట్గా ఉడికిపోయిందో. ఇలా ఉడికితే చాలు మనకు, 3 విజిల్లో ఉడికిపోయింది. ఇప్పుడు వెజిటేబుల్స్ చూసుకుందాం ఒకసారి. ఒక ముక్క తీసి ఇట్లా చేత్తో పట్టుకొని చూద్దాం ఉడికిందా లేదా అని. మంచిగా ఉడికిందండి. క్యారెట్ కూడా ఇట్లా ఒకసారి కట్ చేసి చూసుకుందాం. నేను కట్ చేస్తున్నా గంటతోటి. మంచిగా ఉడికిపోయింది. ఇంకా సొరకాయ అంటే తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక చింతపండు పులుసు తీసుకున్నాం కదా, ఆ పులుసు మొత్తం ఈ ముక్కల్లోకి వేసి కలుపుకొని రుచికి సరిపడా కారం వేసుకొని, నేనైతే 1 స్పూన్ కారం వేస్తున్నాను. మీకు కారం ఇంకా ఎక్కువ పడుతుంది అంటే మీ కారం చూసి వేసుకోండి. మూత పెట్టి కొద్దిగా అంత మసిలిన తర్వాత కరివేపాకు నేను ఇప్పుడు వేస్తున్నా, పోపులోకి వేస్తున్నాను. ఎప్పుడైనా కానీ పప్పు చారులోకి కానీ సాంబార్లోకి కానీ కరివేపాకు ఇలా పులుసులో కానీ పప్పులో కానీ ఉడికేటప్పుడు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పులుసు మొత్తం మసిలింది కదా, ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న పప్పు మొత్తం వేసుకుందాం. ఇప్పుడే మనం టేస్ట్ చూసుకుందాం. ఉప్పు, కారము, చింతపండు పులుసు కూడా పడుతుంది, ఒకసారి చూసుకొని వేసుకోండి. వాటర్ అయితే ఇట్లా వేసుకుంటున్నాను, ఎక్కువ వాటర్ వేసుకోకండి, మళ్ళీ పలచబడితే టేస్ట్ మారిపోతుంది పప్పుచారు టేస్ట్. ఇలా పప్పుచారు మంచిగా మసిలేటప్పుడు ఇందాక దంచి పెట్టుకున్నాం కదా జీలకర్ర, ఎల్లిపాయలు, ఇవి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇల్లంతా గుమగుమ స్మెల్ వస్తుంది, పప్పుచారు వాసన చాలా బాగుంటుంది. ఇదే చిన్న చిట్కా అంటే నేను అన్నా కదా ఇందాక. ఇప్పుడు కొద్దిగంత ధనియాల పొడి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి లాస్ట్లో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పుచారులకి. ఈ పప్పుచారు అన్నంలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. దీనిలోకి సాంబార్ పొడి వేయకపోయినా పర్వాలేదు, వేయకపోయినా కూడా మనకు సాంబార్ టేస్ట్ వస్తుందండి. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.